రాష్ట్రంలో బీసీ ఉద్యమం ఒక కొలిక్కి వచ్చిందా? అసలు బీసీ ఉద్యమం కాన్సెప్ట్ ఏంది? ఈ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఏంది? బీసీలు ఏం చేయాలనుకుంటున్నారు? నిజానికి బీసీలకే అన్యాయం జరుగుతుందా? ఇలా ఎన్నో విషయాలను మనం క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసి ఆ పార్టీ పరంగా ప్రజల్లోకి రావాలి, బీసీలందరినీ ఒక తాటి మీదికి తీసుకొచ్చి బీసీల అధికారాన్ని చేజిక్కించుకునే దిశగా ఆ ప్రయాణం ఉండాలని ఆలోచిస్తున్నాడు. సరే, ఆయన ఆలోచన విధానానికి మనం యాట్సప్ చెప్దాం. కానీ ఎంత నిబద్ధతతో ఉన్నాడు? బీసీలు అధికారంలోకి రావాలనే నిబద్ధత ఉందా? తను ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన ఉందా అనేది మనం తెలుసుకుందాం. తీన్మార్ మల్లన్న చేసే ప్రతి కామెంట్ కూడా రెడ్లను ఫోకస్ చేసేస్తున్నాడు. కేవలం ఒక రెడ్డి సామాజిక వర్గం, ఒకే ఒక సామాజిక వర్గాన్ని బేస్ చేసి మాట్లాడుతున్నాడు. పిడికెడు రెడ్లు లేని రెడ్లకు సుమారుగా 45 ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. ఎంతోమంది ఉన్నటువంటి బీసీకి మాత్రం సుమారుగా జనాభాలో 62% ఉన్న బీసీలకు కేవలం 19 ఎమ్మెల్యే సీట్ల ఏ విధంగా ఇది రాజ్యాంగ భద్రత కలిగి ఉందని మీరు గుర్తిస్తారని మాట్లాడుతున్నాడు. ఆయన మాటల్లో నిజం లేకపోలేదు.